యా వెళ్ళిపోతున్నావా ఆసి?
ఎలా
వెళ్ళరా అయితే.
అన్నదన పొద్దుంటే అన్నదన అన్నపెట్టు అయితే
అయితే అన్నం తిని కాసేపు పడుకో. మా ఆయన గారు చూడండి కాయలు చదువుతున్నారు.
టమాటా రాదా కొనాలనుకున్న మాత్రం
ఒక్కరు కూడా లైవ్లోకి వస్తలే.
నువ్వు వస్తారు, నువ్వు ఉన్నావని వస్తారు. నువ్వు చాలా
సల్టోపు ఇప్పుడు తీయండి, పదకొండు అయింది టైము.
ఈ ఎండ గోరకి జోకెక్కిపోతుంది.
చాలా బాగా కాస్తుందండి.
ఈ కాయలు కాస్తాను కానీ రొంపలు బాగా తినాను.
అవును పాపం నిమ్ములు.
జనం అందరికీ రొంపలు ఫ్రిడ్జ్లు ఎక్కువ అయిపోయింది.
అవును, ఫ్రిడ్జ్లో ఐటెం వల్ల కొంచెం ఇలా నీరసం పడుతున్నారు. బస్ స్టాండ్ చూడండి ఇవాళ ఎండ ఎలాగుందో విపరీతంగాను. మా ఊరు సుబ్బారాయుడు గుడి అది చూసారా? ఇక్కడ ఎన్నండి స్తంభాలు, గొజ్జు స్తంభాలు మూడా? షష్టి చాలా బాగా చేస్తారు కదా మనకి.
ఇంకా దాని కూడా ఐదు వందలు వేసా చివరి
వేస్తానండి. మీరు వెళ్ళరండి.
ఐదు ఆరు వేసి పడింది ఐదు చివరి
తమ్మాన అక్కడ.
మరి వదలు కదా మరి.
అలాగేనండి, సరే సరే వేస్తా.
నేను
నీట్నెస్ ఉంటే మంచిది.
అట్లా పైకెత్తే బాగుంది. ఇంకా
తీయ లేమంటారు నన్ను ఇక్కడ.
లేసుకో, అక్కడ లేసుకో.
రాయదుర్గం నుంచి చేశారు, అనంతపురం జిల్లా రాయదుర్గ.
చూసారు వాళ్ళు క్యాష్ చేసారు వాళ్ళ ఫోను.
అవును, లైవ్ ఇది వచ్చారు, లైవ్లోకి వచ్చాడు. ఇప్పుడు త్రీ మినిట్స్ అవుతుంది కానీ ఒకళ్ళు కూడా ఫోను ఓపెన్ చేసి ఉండరు ఒకవేళ ప్రస్తుతానికి.
ఒక అరగంట సేపు చూడాలా? ఇప్పుడు లైన్ కొత్త అమ్మాయి వాళ్ళ మధ్య కరెక్ట్గా నైట్ వస్తుంది.
ఆహా, వాళ్ళు అలా వస్తారు.
మనం చాలా బాగుంటుంది కదా చెప్పు. కూర కట్టుకుంటుంది మళ్ళీ పూర ఆడుతుంది. అవును
హాయ్ హాయ్ అత్తయ్య. వీరేష్ హాయ్ అండి. ఏ ఊరండి మీది?
వీరే వీరేష్ ఎవరమ్మా? ఏ ఊరు నుంచి పెట్టారు కామెంట్ మాకు? అంటే ఎంత దూరం వెళ్ళిందో తెలియాలి కదా! అందు గురించే. చూడండి మా ఆయన గారు యాపిల్ చదురుతున్నారు. ఆ ఫ్రూట్స్ కొట్టు చూసారా? కర్ణాటక. ఆ! కర్ణాటక. Hi aunty. Thank you. Karnataka నుంచి మాకు కామెంట్ చేశారు. Follow me please, like, subscribe చేసుకోండి మా ఛానల్‌ని. Surya village women.
నీ చెప్పత్తలేదు నీకు?
ఆ! ఆన్ చేసి ఉంటది ఫోన్ ఇప్పుడు. పని చేసుకుంటది.
నీ యొక్క జాబ్ కదా మరి, కొత్త కదా.
Thank you. Thank you like చేసినందుకు. కర్ణాటక నుంచి మా ఛానల్ చూసారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం పేరు? వీరే లైక్ చేశాను. అవును. అందుకే thank you చెప్పాను నేను మీకు. అంటే ఫస్ట్ వచ్చిన మెంబర్ మీరే కదా! ఆల్రెడీ ఆ పద్దెనిమిది మంది ఉన్నారు. మరి చూస్తున్నారు తప్ప మరి కామెంట్ చేయడం లేదు. Thank you so much. Karnataka. Support me please. భోంచేసారా అండి? కర్ణాటక నుంచి చూస్తా. ఆయన అబ్బాయి మా అమ్మాయో మరి తెలియదు కదా!
ఇలా ఖరీదుకి వెళ్తే బాగుంటుంది నేను.
ఎప్పుడు? ఇప్పుడా?
ఆఫీస్కి వెళ్ళేం మరి పెద్దకి.
అయిపోయినాయి ఎప్పుడండి?
నేను అట్లా ఉన్నా.
భోంచేసారండి?
లైవ్ చేయడం వల్ల ఏమైనా వస్తుందా?
హ్మ్. వాచ్ టైం పెరిగిద్ది కదా! ఇప్పుడు కాంతి అర్థం కాలేదు నాకు. ఇప్పుడు కనుంది కన్నడ రాలేదా? ఏమో. గంగారతన్ హోయ్.
ఇప్పుడు కండి కన్ ఎప్పుడు కన్నడ రాలేదా అంటున్నారా? రాలేదు. అంత దూరం మేము ఎందుకు వస్తాము? మాది చిన్నది పల్లెటూరు యాదవోలు. దేవరపల్లి మండలం.
దేవరపల్లి అంటే తెలదు జిల్లా.
హ్మ్. అది ఏంటి తూర్పుగోదావరి జిల్లా మాది.
జిల్లా చెప్పాలి. ఏపీ ఏపీ అనాలి.
ఏపీ.
ఏం దేశం అడుగుతారు మరి? ఏపీ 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 ఆంధ్రప్రదేశ్ అవి చెప్పుకోవాలి ముందు.
ఆహా!
ఏపీ ఆంధ్రప్రదేశ్ చెప్పుకొని చెప్పుకోవాలి.
హలో. హలో అండి. గంగా రత్తోడ్. హలో. ఎప్పుడు కన్నడ రాలేదు రాలేదు. సీతకట్లు ఎంత చలేసేస్తుందో అసలు. Very bad comment. మనిషి కాదనుకుంటే ఈయన ఎవరు. సీతకట్లు చూసారండి ఎంత చలిగుందో. నిన్న మొన్న మూడు రోజుల నుంచి ఏకరీతి చలే మాకు మొత్తం. అంతకుముందు అంత లేదు కానీ. తెలుగు కొంచెం కొంచెం వస్తుందా? తెలుగు కాదు, ఇంగ్లీష్ కొంచెం కొంచెం వస్తది. తెలుగు ఎలా వస్తది? తెలుగు బాగా వచ్చు.
తెలుగు బాగా వచ్చు.
మీకు కొంచెం కొంచెం వచ్చా? హ్మ్. నాకు ఇంగ్లీష్ రాదు. నేను చదివింది తొమ్మిదే. ఎక్కడండి ఊరు? యాదవోలు దగ్గర. Good morning mister ర Kanchaiah. ఆ! Good morning. Good morning. నాకు తెలుగొచ్చు, ఇంగ్లీష్ రాదు. వంశీ. నిడదవోలు. హాయ్ వంశీ గారు. మాది యాదవోలు.
దేవరపల్లి మండలం.
మీరు ఆగండి. నిడదవోలు వంశీయ. ఎక్కడది ఆపోజిట్? మనం చాలా సార్లు వెళ్ళాం కానీ నిడదవోలండి.
నిద్ర నీకు?
గుడ్ మార్నింగ్ కంచయ్య గారు, మీకు కూడా. ఇది ఫోటో కనబడితే ఇద్దరున్నారు. Good morning. Hi అందరికీ. నిడదవోలు మాకు చుట్టాలు కూడా ఉన్నారు. ఎవరో మరి.
ఉండే రెండు అట్లనే అభివృద్ధి.
హ్మ్. అయిపోయినాయి చదివేశారండి? ఎక్కడండి ఊరు? మాది యాదవోలు. మీ బానే ఉన్నాం. బాగున్నాం కాబట్టి లైవ్ చేస్తున్నాం. చాలా బాగున్నాం మేము. మీరు? మీరు బాగున్నారండి?
బాగున్నా. మాకు ముగ్గురు ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళారు already. Ninth class, eighth class ఇద్దరు. మా ఆయన గారు ఏం ఫ్రూట్స్ చదువుతున్నారు చూపిస్తున్నా మా ఆయన గారిని. ఆరుగురు. మాది యాపిల్కాయలు, ద్రాక్ష పళ్ళు అన్ని ఐటమ్స్ అమ్ముతాం. ఫ్రూట్స్. చూసారా? లైక్ చేశారు ఎవరు? Thank you అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బాగున్నాను. బాగున్నారా? భోజనం చేశారండి? పదకొండు అయింది, ఇంకా టైం ఉంటుంది కదా, రెండు గంటలు. ఏ ఊరండి మీది? బాగున్నాను అని పెట్టారు కదా, ఏ ఊరు మీది? కంచయ్య గారు. ముంబై. ఓహో, ముంబై. Thank you అండి. ముంబై నుంచి మా వీడియోలు చూడండి. Surya village women. Like చేయండి, సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you so much మీరు మా లైవ్ చూసినందుకు, మాకు కొంచెం సపోర్ట్గా ఉన్నందుకు. ఓకేనా? ముంబై నుంచి వస్తున్నారు మన ఛానల్ అండి ఎవరు.
ముంబై.
మాది యాదవోలు.
అమ్మ ఎక్కడ దాకా వెళ్ళిపోయిందా? రెండే రెండు అట్లా ఉన్నాయి.
సరే ఇద్దరు కానీ రేపు పొద్దున్నే ఎదురు కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళొచ్చండి ఊరు. మా ఛానల్ పేరు Surya village women. Please support, subscribe channel. Subscribers తక్కువగా ఉన్నారు, కొంచెం వాచ్ టైం వస్తే చాలు. రాజు ముప్పశెట్టి హాయ్ అండి, బాగున్నారా? ముప్పశెట్టి గారు బాగున్నారండి? మీ ఛానల్ చూస్తున్నాను, డైలీ వెళ్తున్నానండి మీ ఛానల్లోకి.
ముప్పై రూపాయలు కట్ట ఒకటి ఉంది, కా- అది తేలకట్ట కనమై ఇరవై.
సరే చూడు కింద అడిగింది బాగుంది.
పని తెస్తున్నా, తెచ్చి వెళ్ళిపోతున్నా.
వాటర్ తీసుకొస్తారా? ట్యాంక్ దగ్గర రండి.
కంచి ఎవడో పట్టిపోతారు చూసుకో. దాని కింద బండి కింద.
భోజనం చేశారా? ఇంకా చేయలేదండి. పదకొండు అయిందిగా, వెళ్తాను ఇప్పుడు భోజనానికి. మా ఆయన గారు వచ్చారు, ఇంకా ఆయన వచ్చాక నీళ్ళకి వెళ్ళారు, మంచి నీళ్ళకి వెళ్తాను. లైక్ చేసి సపోర్ట్ చేయండి మా ఛానల్ని. కంచయ్య గారు భోజనం చేశారా? చేయలేదండి, చెయ్యాలి ఇప్పుడు వెళ్ళాలి. మీరు చేశారండి? ఏం కూర కర్రీ? సీతకట్లు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి భో కంచయ్య గారు. ఏం మా ఫ్రెండ్స్కి చెప్పలే, చెప్తే వాళ్ళన్న వద్దు లైవ్లో. మెంతు కూర మొత్తం కూర లేదండి. ఏ ఎందుకు కూర లేదు మీకు? కూర వండుకోరు మీరు, ఉత్తనం తినేస్తారా? వైట్ రైస్ కర్రీ లేకుండా భోంచేస్తారా? మొత్తం కూర లేదండి. ఏంటి కామెంట్ ఎలా వచ్చింది అర్థం కాలేదు. ఎట్లా తీయండి.
అక్కడ ఎక్కడ వేసుకుంటావా? ఇక్కడ వేసుకో, ఇక్కడ వేసుకో,
ఇంకా సమయం ఉంది. Okay, thank you. పన్నెండు ఒంటి గంటకి ఆ టైం చేస్తారు భోజనం?
ఇక్కడ వేసుకో. ఎదరికి ఎదరికి వేసుకో.
అలాగేనండి. ఎదరికి వచ్చింది చూపించినాం మా కొట్టు చూస్తారా కంచయ్య గారు? చూడండి, ఇదిగోండి ఫ్రూట్స్ బండి సెంటర్లో మా హస్బెండ్. చామంతి పువ్వులు
చామంతి పువ్వున అయిపోయింది తేవాలి.
మొదలు తీసుకురా. రాజమండ్రి వెళ్ళి కడుపులంకలో తెస్తారు ఒక్కోసారి రాజమండ్రిలో.
జీరో గెల్లన్న చెరగలు తేవాల్సింది.
పిల్లలు స్కూల్కి వెళ్ళారా? వెళ్ళారు. రాజు ముప్పు సెట్. అవునండి, వెళ్ళారు వెళ్ళారు స్కూల్కి వెళ్ళారు, పొద్దున్నే వెళ్ళిపోయారు వాళ్ళు. ఎక్కడికాడికి వెళ్తున్నారండి? ఏంటి నాయి శీతాకాలం వేడి వల్ల పెదాలు పగుళ్ళొచ్చేసాయి. కొంచెం ట్రిక్ ఏదైనా ఉంటే చెప్తారా? వెన్న రాసాను, వ్యాజిలిన్ రాసాం. బ్లాక్ వచ్చేస్తుంది వ్యాజిలిన్ రాస్తుంటే. చిట్కాలు ఉంటాయి కదా కంచయ్య గారు, మీ ఊర్లో మీకు తెలుస్తుందిగా. చూస్తున్నారా మా ఛానల్ని? ఆ, బాగున్నారు. స్కూల్కి వెళ్ళారు. పెద్దావిడ తొమ్మిది, ఇద్దరు పిల్లలు ఎనిమిది. కవల పిల్లలు నాకు ట్విన్స్ పుట్టారు. అందరూ బాగున్నారు. మీకు ఎంతమంది పిల్లలండి? స్కూల్కి వెళ్ళారా మీ వాళ్ళు? ఫోన్ ఇక్కడ వదిలేసారా? ఎత్తున్నాను. ఏది? చేశాను. నీ ఫోన్ ఇంటి దగ్గర ఉందేమో
ఏదో ఎక్కడ వదిలేసి ఉంటాను
చూడు. లేదు నీ దగ్గర?
చూడు అక్కడ ఎవరైనా పట్టుకోవాలి.
బాయ్. Okay bye. Bye అండి రాజు శెట్టి గారు, బాయ్. Thank you ఇప్పుడు దాకా చూసినందుకు, సపోర్ట్ చేసినందుకు. హ్మ్. ఇదిగోనండి.
అయినా యాభై నలభై పోయి మామూలు.
ఆ, అలాగే.
చక్కెరలు ఎనభై ఎనభై వచ్చే చక్కెరలు వంద ఎనభై పోయి.
ఫోన్ వచ్చింది చూడు, మా బావ చేసాడేమో.
దాన్ని ఎదురు పెడుతుంటే ఏదో చూస్తున్నాను కదా, చూస్తలేదు గుడ్డు నువ్వు.
ఏమో.
ఏదో చూడు కాలుతా ఐదు నిమిషాలు వస్తాను.
ఆ, సరే సరే సరే, అర్థమైంది నాకు. అర్థమైంది. మనీషా బప్పనే, మనీషా వచ్చావా? ఇందాక నుంచే మన ఫ్రెండ్స్ ఎవరు రాలేదనుకుంటున్నాను.
అనుకుంటా కాపాడలేదు.
ఏం చేస్తున్నా? బాగున్నారా? స్కూల్కి వెళ్ళిందేం పాప? మనీషా హాయ్. ఇక్కడికి వెళ్ళి చేసుకోపోయారా ఫోన్ ఇక్కడ ఎందుకంటే?
చెప్పాలి, రిప్లై ఇవ్వాలి కదా వెంటనే.
ఎదరికెళ్ళి రిప్లై ఇచ్చుకొని కావాల్సిన చూపు.
అప్పుడు మళ్ళీ ఫోన్ చేసేస్తారు కదా, దారిలో వెళ్ళన్నాడు కదా.
ఆ! హాయ్ చెప్పారు.
ఆ.
రాంబాబు ఎర్రమశెట్టి హాయ్ చెప్పాము. హాయ్ అండి. ఏ ఊరండి మీది రాంబాబు గారు? రాంబాబు ఎర్రమశెట్టి. ఏ ఊరండి మీది? మా ఛానల్లోకి వచ్చారు. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా విలువైనది. ఎందుకంటే ఇప్పుడు నేను పెట్టి ఆరు నెలలు అయింది ఛానల్, కానీ వాచ్ టైం వస్తలేదు నాకు.
ఉమ్, బయ- ఇప్పుడే బయలుదేరాను నేను. ఉమ్.
లైవ్ చేస్తే పెరిగిద్దంట, అందు గురించి కొంత.
ఆ? బయలుదేరాను, ఎదరికెళ్ళాక ఫోన్ మర్చిపోయాను, వెనక్కి వచ్చి అప్పుడు చేద్దాం అనుకున్నాను, చేశాను.
మనీషా ఏంటి సర్ప్రైజా? ఏం చేస్తున్నారా?
ఉమ్.
భోంచేసావా మనీ? లేదు, ఫీవర్ వచ్చింది. ఆ, తప్పలేదు. ఏ ఎక్కడికి వెళ్ళారు? ఫీవర్ వచ్చిందా? ఎలా ఉంది ఇప్పుడు? జ్వరం తగ్గిందా? ఎవరికి జ్వరం? నీకేనా పాపకా? ఒలే నువ్వు కూడా ఇంగ్లీష్లో పెడితే ఎలాగే నాకు అర్థమవుతావా? తెలుగు వాడే. మనకి మాతృభాష, మనకి నచ్చిన భాష తెలుగు. English no. కొంచెం లైట్ లైట్గాను తప్పులు చేస్తాయి. రాంబాబు ఎర్రమశెట్టి హాయ్ అండి. భోజనం ఇంకా చేయలేదు. ఏ నువ్వు చేసావా? నేను చేయలేదు ఇంకాను. పావు తక్కువ పన్నెండు అయింది కదా, నేను ఒంటి గంట రెండు అయిపోద్ది ఇంటికి వెళ్ళేసరికి. ఇంటికి వెళ్ళా చేస్తాను, వెళ్ళారు. నేను ఎక్కడికో. ఏం కూర? హాయ్ తగ్గింది. తగ్గిందా? ఫీవర్ రాకూడదు, బాలింతరాలు కదా చంటిబిడ్డ తల్లు. చలికి వచ్చింది అనుకో, జాగ్రత్తగా ఉంటే మంచిది. కట్టుకుంటున్నావు ఇవన్నీ మొత్తం. ఇప్పుడు ఏది వీక్ అయితే అదే చూపించేద్ది.
సరేనే, బాయ్ బాయ్ మనీ. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు thank you. Bye.